యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వరి చేను వచ్చేసి దీన్ని దుక్కి దున్ని దుక్కిలో వడ్లు చల్లి, వడ్లు వెదజల్లి రూట్ వేటర్ కొట్టడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, వెదజల్లిన వడ్లు ఈ విధంగా వరి చేనులాగా మారింది. వర్షాకాలంలో ఈ విధంగా చల్లుకుంటే చాలా ఉపయోగంగా ఉంటుంది ఫ్రెండ్స్. అది వరినారు వేయకుండా ఈ విధంగా వెదజల్లడం ద్వారా వరినారు వేసుకునే ఖర్చు తగ్గుతుంది. మరియు అలాగే కరేడు కొట్టడము, మళ్ళీ మళ్ళీ సాఫ్ చేయడం ఇవన్నీ తప్పుతాయి. ఒక్కసారి సాలు కొట్టి వడ్లు వెదజల్లిన తర్వాత రూట్ వేటర్ కొట్టేస్తే చాలు. ఈ విధంగా అయితే అయ్యింది. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. దీనికి ఇప్పటి వరకు అయితే నీళ్ళు అయితే పెట్టలేరు ఫ్రెండ్స్. ఎందుకంటే నీళ్ళు బోర్లో నీళ్ళు రాకపోవడంతో ఈ విధంగా అయితే వడ్లు చల్లుకొని వెదజల్లడం అయితే జరిగింది. ఎట్టకేలకు ఈ విధంగా చూడండి, ఇప్పటి వరకు గిట ఇంట్లో నీళ్ళు లేనే లేవు. అక్కడ కొన్ని కొన్ని మల్లులా ఉన్నాయి. ఇప్పుడు కొంచెం కొంచెం <clears throat> water levels పెరిగినాయి కాబట్టి కింద భూమిలో ఇప్పుడు కొంచెం అయితే బోరు వస్తుంది. అందుకనే ఈ కింది ఈ మీది మళ్ళీ మాత్రము నీళ్ళు అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు నీళ్ళు అవసరం వరిచేనుకు. ఇది మంచి టైం కాబట్టి ఇప్పుడు నీళ్ళు వేసుకుంటే చాలు. వర్షాకాలంలో ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా బెటర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నీళ్ళు ఎక్కువ తీసుకోకుండా పెరిగిన వరిచేను ఈ విధంగా ఉంది. మరియు ఈ విధంగా వడ్లు వెదజల్లడం ద్వారా రైతుకు కూలోళ్ళ ఖర్చు తగ్గుతుంది. మరియు అలాగే ట్రాక్టర్ ఖర్చు కూడా చాలా తగ్గుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకేసారి విత్తనం చల్లి, వెదజల్లి మరియు దాన్ని రూట్ వేటర్ కొట్టడం ద్వారా భూమి లెవెల్గా వస్తుంది మరియు విత్తనం లోపలికి వెళ్తుంది. చూడండి, వర్షాకాలం స్టార్టింగ్లో ఈ విధంగా చల్లుకున్నాడు రైతు. చూడండి, ఈ విధంగా చల్లుకున్నందుకు రైతుకైతే చాలా బెనిఫిట్ ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షాకాలం ఈసారి బాగానే ఉంది. ప్రతిసారి కంటే ఈసారి వర్షాకాలం మంచిగా ఉంది. ఇప్పటి వరకు అయితే నీళ్ళు అయితే పెట్టలేడు. ఇప్పుడు అయితే కంపల్సరీగా నీళ్ళు అవసరం పడుతుంది ఇప్పుడు. ఎందుకంటే వర్షాలు తగ్గింది కాబట్టి ఇప్పుడైతే నీళ్ళు పెట్టుకుంటే సేమ్ మన వేసిన నారు కంటే బెటర్గానే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే వేసిన నారు కంటే బెటర్గా, ఎందుకంటే ఇప్పుడు ఎకరాకు 7,000, 7,500, 8,000 డిమాండ్ చేస్తున్నారు ఈ కూలోళ్ళు, నారు వేసే కూలోళ్ళు. ఊర్లో దొరకడం లేదని బయట నుంచి ఇట వచ్చి వేసిపోతున్నారు ఫ్రెండ్స్. అందుకని ఆలోచన చేసి ఈ విధంగా అయితే వెదజల్లడం జరిగింది. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ విధంగా అయితే వెదజల్లిన చేను ఈ విధంగా ఉంది. ఇప్పటి వరకు అయితే నీళ్ళు అయితే ఏ మాత్రం పెట్టలేరు. చూడండి ఎట్లా ఉందో ఒట్టిగా, కానీ చేను మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. దీనికి మందు చల్లినరు మరియు అలాగే యూరియా చల్లడం ద్వారా చేను అయితే పచ్చగా ఉంది. సేమ్ మన వేసిన నారు కంటే బెటర్గానే ఉంది ఫ్రెండ్స్. ఇది పిలకలు గిటంగా ఎక్కువనే వచ్చినాయి వేసిన నారు కంటే. చూడండి, వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా మొత్తం ఒక ఎకరంన్నర వెదజల్లుకోవడం జరిగింది. ఈ రైతుకైతే మోటార్లో నీళ్ళు ఎండాకాలంలో పూర్తి ఆఫ్ అయిపోయినాయి. అందుకనే ఇతను వేరే ఏ పంట, ఇది ఆల్రెడీ అచ్చుకట్టిన పొలం కాబట్టి వేరే ఏ పంట వేసినా దీంట్లో నీరు పట్టిపోతుందని వడ్లు వెదజల్లి రోటివేటర్ అయితే కొట్టడం జరిగింది. వెదజల్లిన విత్తనాలు బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా చేను అయితే సూపర్గానే ఉంది. అలాగే మనం కూలోళ్ళు పెట్టి కరియడి చేసి వేసిన చేను గిట్ట దీని పక్కనే ఉంది ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నీళ్ళు ఎప్పటికీ నీళ్ళు ఉంటాయి. మరియు కూలోళ్ళని పెట్టి వేయించారు ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా ఉంది. నారు వేపించిన చేను ఇది. చూడండి, ఇదైతే వెదజల్లిన విత్తనాలు ఫ్రెండ్స్. చూడండి, దానికి దీనికి డిఫరెంట్ ఏం లేదు. కాకపోతే కొంచెం దీనికి వాటర్ లేదు కాబట్టి కొంచెం అక్కడక్కడ పల్చగా ఉంది. కాకపోతే ఇది గిట్ట సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఖర్చులు అయితే తగ్గినాయి కదా. ఒక నారు వేసే ఖర్చు తగ్గింది, మరియు ట్రాక్టర్ ఖర్చు తగ్గింది, మరియు వరాలు తీసే పని గిట లేదు. దీనికి ఖాళీ కలుపు మందు కొట్టుకుంటే చాలు ఫ్రెండ్స్, మొత్తం వరాల పూర్తి మొత్తం ఏం లేకుండా పోతుంది. మరియు చేనులో గిట కలుపు మందు కొట్టుకుంటే ఇది గిట సేమ్ మనం వేసిన నారు కంటే బెటర్గానే వస్తుంది ఫ్రెండ్స్. మంచి దిగుబడి గిటంగా అందుకోవచ్చు. ఇప్పుడైతే కంపల్సరీగా వర్షాలు పడ్డాయి కాబట్టి రైతుకు ఇప్పుడు నీళ్లు అయితే రావడం జరిగింది. అందుకనే ఈ మీది మళ్ళు అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ చెట్ల దిక్కు మొత్తం ఆ మల్లులో మొత్తం వాటర్ అయితే రావడం జరిగింది. దానికి పెట్టిండు మెల్లమెల్లగా. అలాగే అన్ని మళ్ళకైతే వేయడం అయితే జరుగుతుంది.
పూర్వం ఈ విధంగానే వెదజల్లుకుంటారు ఫ్రెండ్స్. వెదజల్లి అది ఏంటంటే ఒట్టొడ్ల లాగా వేస్తారు. కాకపోతే ఇవి ఒట్టొడ్ల లాగానే కానీ, కాకపోతే ఇప్పుడు ఇది కొంచెం వాటర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి, ఇప్పుడు కింద భూమి లెవెల్లో వాటర్ పెరిగినాయి కాబట్టి, ఈసారి వర్షాలు బాగుండడంతో భూమి లెవెల్లో వాటర్ పెరిగినాయి. అలాగే ఈ బోర్ల గిటంగా వాటర్ వచ్చేసినాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. కంపల్సరీగా ఇక్కడైతే వాటర్ పెట్టాడు. వాటర్ పెట్టిన చేను బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇట్లా ఈ విధంగా అయితే చేసుకుంటే రైతులకు ఎంతో మేలు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజుల్లో ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి. ప్రతిదానికి అడుగు పిండి కానీ మరియు యూరియా కానీ ప్రతి ఒక్క దానికి ఖర్చులు పెరిగిపోయినాయి. కూలీల ఖర్చులు మరియు ట్రాక్టర్ల గిట విపరీతంగా పెరిగిపోయినాయి ఫ్రెండ్స్. అందుకనే ఈ విధంగా వెదజల్లుకోవడం ద్వారా ఒకటేసారి ఖర్చు ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని లాస్ట్కు కోపించే ఖర్చు ఒకటి మాత్రమే ఉంటుంది. దీనికి తర్వాత ఏ ఖర్చు లేకుండా ఎటువంటి రోగం గిటంగా ఉండదు ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే నీళ్ళు ఎక్కువ ఎక్కువ పెట్టనవసరం లేదు. ఇప్పుడు ఈ టైంలో, ఇది ఈనే టైంలో నీళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది. వర్షం ద్వారా ఈ విధంగా అయితే వర్షాన్ని అయితే తయారైతే అయింది ఫ్రెండ్స్. వర్షాలు బాగుంటే ఇప్పటి ఇంకా వచ్చే రెండు కార్తీలు ఇంకా పడే అవకాశం ఉంది. దీనికి నీళ్ళు పెట్టనవసరం లేదు. చూడండి, ఆల్రెడీ ఇప్పుడు ఉత్తర కార్తీ అప్పుడు ఆడాడ చినుకులు పడి వెళ్ళిపోతుంది అంతే. వచ్చే కార్తీలు ఇంకా రెండు కార్తీలు పడే అవకాశం ఉంది. చూడండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ గిటా చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కొందరు రైతుల కన్నా ఉపయోగపడుతుంది. ఇది ఇప్పటి వరకు అయితే నీళ్లు పెట్టకుండా ఇంత చేను అయితే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకవేళ వర్షాలు పడకపోతే నీళ్లు మాత్రం పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే పూర్త పడకుండా ఉంటే ఎండిపోయే అవకాశం గిట్ట ఉంటుంది. ఇప్పటి వరకు అయితే దీనికి ఎటువంటి నీళ్ళు అయితే పెట్టలేరు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడే కొంచెం కొంచెం నీళ్ళు, బోర్లో నీళ్ళు ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఆ మీది మళ్ళకైతే మీది మళ్ళ నుంచి వస్తున్నాయి.
మీది మళ్ళీ పెట్టుకోవడం జరిగింది. నీరు పట్టే పొలాలు ఎక్కడైనా ఉంటే కంపల్సరీగా ఈ విధంగా వడ్లు వెదజల్లుకొని ముందే వర్షాలు ఫస్ట్ స్టార్టింగ్ టైంలో ఒక సాలు కొట్టుకొని వడ్లు వెదజల్లుకోవడం ద్వారా నీరు పట్టే పొలాలలో వడ్లు మాత్రం కంపల్సరీగా వడ్లకి ఎంత నీరున్నా ఏం కాదు, నీళ్ళలోనే ఉంటుంది కాబట్టి వర్షను ఈ విధంగా వెదజల్లుకొని నీరు పట్టే పొలాలలో మాత్రం చాలా వేపుగా పెరుగుతుంది ఫ్రెండ్స్. దీనికన్నా ఇంకా బాగా వస్తుంది. చూడండి, సేమ్ మన వేసిన నారు కంటే బెటర్గానే ఉంది. వేసిన దానికి ఏ విధంగా అంటే చాలా ఖర్చు ఉంటుంది. నారు మొయ్యడానికి ఖర్చే, నారు వేసిన వాళ్ళకి ఖర్చే, చాలా ఉంటాయి అవి పెట్టుకుంటే. ఈ విధంగా వెదజల్లుకోవడం ద్వారా చేను మాత్రం సేమ్ మన వేసిన చేను కన్నా మాత్రం సూపర్గానే ఉంది ఫ్రెండ్స్. చూడండి, దాని పిలకలు గిటంగా ఎక్కువగానే బాగానే వచ్చినాయి. చూడండి, చూపిస్తాను. ఈ విధంగా అయితే పిలకలు అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా దీనికి వాటరు ఉంటే.